హలో నమస్తే. ఈరోజు నేను మన ఇంట్లో అందం కోసం పెంచుకునే మొక్కలలో రణపాల గురించి నాకు తెలిసినవి చెప్పాలని అనుకుంటున్నాను. రణపాల మొక్క అందం కోసమే కాదు, ఆరోగ్యపరంగా చాలా విధాలుగా ఉపయోగపడే మొక్క. ఈ మొక్క యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఇన్ఫ్లమేటరీగా, యాంటీ వైరల్గా చాలా రకాల ఔషధ గుణాలు కలిగి ఉందని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. వీటి ఆకులు కొంచెం వగరుగా, కొంచెం పుల్లని రుచితో ఉంటాయి. రణపాల ఆకులను నూరి తలపై పట్టులా పెట్టుకుని ఒక గంట తర్వాత తలస్నానం చేస్తే తలనొప్పి తగ్గుతుంది. అలాగే తలలో చుండ్రు ఉన్నా, పుండ్లు లాంటివి ఉన్నా తగ్గుతాయని అంటారు. ఈ ఆకులు నూరి కాళ్ళ వాపులు ఉన్న ప్రాంతంలో కట్టుకడితే వాపులు తగ్గుతాయి. అలాగే గాయాలు ఉన్న ప్రాంతంలో ఈ ఆకు నూరి కట్టుకడితే క్రమంగా గాయాలు, పుండ్లు తగ్గుతాయి. ఈ ఆకుల రసం కానీ, నీళ్ళల్లో ఈ ఆకులు వేసి మరిగించి వడకట్టిన కషాయం కానీ తీసుకుంటే మూత్రపిండాలలోని రాళ్ళు కరిగిపోతాయి. ఆయుర్వేద వైద్యులు ఈ రాళ్ళు కరగడానికి రణపాల ఆకుల రసాన్ని వాడమని చెబుతారు. అంతేకాకుండా రణపాల ఆకు పొడి తీసుకున్న, రసం తీసుకున్న కడుపులోని అలసర్లు కూడా తగ్గుతాయని అంటారు. ఈ ఆకు రసం తీసుకోవడం వలన రక్తపోటు, చక్కెర వ్యాధి నియంత్రణలో ఉంటాయి. చెవి నొప్పి ఉన్నా, చెవిలో చీము కారుతూ ఉన్నా ఈ ఆకుల రసాన్ని రెండు చుక్కలు వేసుకుంటే చెవి నొప్పి, చీము కారడం తగ్గుతాయి. కామెర్లు ఉన్నవారికి కూడా ఈ ఆకు రసం ఉపయోగపడుతుంది. దగ్గు, జలుబు, తలనొప్పి వంటివన్నీ ఈ ఆకులు తినడం ద్వారా తగ్గుతాయి. ఈ ఆకుల రసం తీసుకుంటే మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు కూడా తగ్గుతాయని అంటారు. ఏదైనా వైద్యుల సలహాలతో వాడండి. ఉంటాను, ధన్యవాదాలు.